హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, welcome back to our channel. చూస్తున్నారు కదా, ఇందాక దీనికి సంబంధించిన ఒక షార్ట్ అయితే రిలీజ్ చేశాను నేనైతే. వెళ్ళి చూడకుంటే కనుక వెళ్ళి చూడండి ఎవరైనా. ఈరోజు మన లైవ్లో చూపించడానికి అయితే కొంచెం స్టాక్ అయితే తీసుకొచ్చానండి. దాని అవే ఈరోజు వీడియో రూపంలో అయితే పెట్టాలి అనుకుంటున్నాను, ఓకేనా? వన్ ఓ క్లాక్ టైంలో అయితే అందరు కనుక లైవ్కి అయితే జాయిన్ అయిపోండి, ఓకేనా? లైవ్కి జాయిన్ అయితే కనుక ఖచ్చితంగా మంచి మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. నేనైతే ఈరోజు లైవ్లో చూపించే స్టాక్ అయితే కొంచెం ఇంకా డిఫరెంట్ కలెక్షన్లో అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి, కొంచెం సన్ రైజ్ ఇక్కడ షాప్లో పడుతున్న వల్ల కొంచెం క్లారిటీగా లేదనుకుంటున్నాను, కానీ చూడండి ఒక్కసారి చాలా అంటే చాలా బాగుందండి. ఇవన్నీ మంచి లాంగ్ ఫ్రాక్స్, ఓకేనా? మంచి కలర్ ఫుల్ లెంత్లో వస్తాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి, ఒక్కసారి చూడండి, ఓకేనా? చూడండి, కిందికైతే ఇలా వస్తుందండి, ఓకేనా? ఇవి ఆల్రెడీ ఇంతకుముందు కూడా మనం పోస్ట్ చేసాము, కానీ రీజనబుల్ ప్రైస్లో ఇంకా ఆఫర్లో ఇంకా రీజనబుల్ ప్రైస్లో ఇవ్వమని అడుగుతున్నారు కొద్దిమంది కస్టమర్స్ అయితే. వాళ్ళ కోసం అయితే ఇంకా నేనైతే రీజనబుల్ ప్రైస్లో అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. చూడండి, ఓకేనా? ఒకరే కాదు కదా, కొన్ని కోట్ల మంది ప్రజలలో మనమైతే ఉన్నామండి. ఎవరో ఎవరో ఎక్కడో చూస్తూ ఉంటారు కదా, ఎవరికైనా నచ్చితే కనుక ఆర్డర్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి చూసిన వాళ్ళ కోసం అయితే కాదండి, ఆల్రెడీ కలెక్షన్ చూసిన వాళ్ళైతే కాదు. నచ్చితే తీసుకుంటారు, లేదంటే లేదు. కానీ క్వాలిటీ ఎలా ఉంది, మనం ఏంటి, ఎలాంటి క్వాలిటీ వీళ్ళు సేల్ చేస్తున్నారు అనేది మాత్రం కొంచెం తెలుసుకోండి. తెలుసుకుంటేనే కదా క్వాలిటీ ఎలా ఉంది ఏంటి, మనకి ఎన్ని డేస్ ఈ డ్రెస్సెస్ తీసుకుంటే కనుక ఉంటాయి. ఎంతసేపు మీషోల మీద పడి కాదండి, మీషోలో ఏంటంటే క్వాలిటీ అసలు ఉండదు అది, కానీ జనాలకు అర్థం కావట్లేదు. ఎంతసేపు తక్కువకి వస్తుందని మీషో మీద పడడం కాదు, మా అలాంటి జెన్యున్గా ఉండే వాళ్ళ దగ్గర కూడా ఒక్కసారి డ్రెస్సెస్ తీసుకొని ట్రై చేయండి. ఇవైతే అసలు ఎన్ని చెప్పి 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 నా నోరే పోతుంది, కానీ జనాలకు మాత్రం ప్రైస్ ఎక్కువ ఉంది అంటున్నారు కదా. చాలా బాగున్నాయండి. నేను ఈరోజు వేసుకున్న ఫ్రాక్ కూడా ఇది ఆ క్వాలిటీలోనే అండి. సూపర్ అంటే సూపర్గా ఉందండి, ఓకేనా? జనాలకి అసలు అర్థం కావట్లేదు ఎంతసేపు అసలు ఏమో లేండి, చెప్పలేంలేండి కొన్ని కొన్ని విషయాలను. కానీ లైవ్కి అయితే జాయిన్ అవ్వండి ఈరోజు, ఓకేనా? మంచి కలెక్షన్తో మంచి ఆఫర్ ప్రైస్లో అయితే నేనైతే ఇవ్వాలి అనుకుంటున్నాను. కొంచెం గివ్ అవేస్ కూడా ఇవ్వాలి అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే లైక్ చేయండి వీడియోని, డబల్ ట్యాప్ చేస్తే లైక్ వచ్చేస్తుంది. ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ అనేది ఖచ్చితంగా చేయండి ప్లీజ్, ఓకేనా? బాయ్ అండి.